టాలీవుడ్ కి కొత్త దర్శకులతో పాటు కొత్త కొత్త జానర్లను పరిచయం చేసిన వారిలో అక్కినేని నాగార్జున మొదటి వరుసలో ఉంటారు. క్యారెక్టర్ ఏదైనా దానిలో జీవించడం నాగ్ స్పెషాలిటీ. నాగార్జునను యాక్షన్ హీరోగా చూడాలంటే శివ, లవర్ బాయ్ గా చూడాలంటే గీతాంజలి, రొమాంటిక్ హీరోగా చూడాలంటే నిన్నే పెళ్లాడతా, ఫ్యామిలీ మ్యాన్ గా చూడాలంటే సంతోషం, ఇక డివోషనల్ గా చూడాలంటే అన్నమయ్య శ్రీరామదాసు, మన్మధుడిగా చూడాలంటే మన్మధుడు, మాస్ గా చూడాలంటే మాస్. ఇలా ఏ జానర్లో నాగ్ని చూడాలనుకున్నా చూసేయొచ్చు. ఎందుకంటే నాగ్ తన సినీ కెరీర్లో యాభై మందికి పైగా దర్శకులను ఇండస్ట్రీకి పరిచయం చేస్తూ దాదాపు అన్ని జానర్స్లో బ్లాక్ బస్టర్స్ అందుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో వచ్చిన విక్రమ్ సినిమాతో టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చారు నాగార్జున. Bollywood లో జాకీ ష్రాఫ్ హీరోగా తెరకెక్కిన సూపర్ హిట్ సినిమా రీమేక్ హక్కులు కొని నాగ్ హీరోగా విక్రమ్ పేరుతో తెరకెక్కించారు. ఈ సినిమాకి నాగ్ సోదరుడు అక్కినేని వెంకట్ నిర్మాత కాగా వి మధుసూదనరావు దర్శకత్వం వహించారు. ఈ సినిమాతో శోభన హీరోయిన్ గా టాలీవుడ్ కి ఎంట్రీ ఇచ్చింది. విక్రమ్ సినిమా థియేటర్లలో వంద రోజులకు పైగా ఆడింది. అయితే నాగ్ డెబ్యూ మూవీ కోసం విక్రమ్ కంటే ముందు మరో కథను అనుకున్నారట నిర్మాత వెంకట్ ఇంకా డైరెక్టర్ మధుసూదనరావు. అదే చిరు సినిమా అయినటువంటి విజేత. అనిల్ కపూర్ హీరోగా నటించిన సాహెబ్ కు రీమేక్ గా విజేత సినిమా తెలుగులో రూపొందింది. మొదట సాహెబ్ కథను విన్న వెంకట్ మధుసూదనరావులు నాగ్తో డెబ్యూ మూవీకి ఇదే కరెక్ట్ అని భావించి రీమేక్ హక్కులు కొనేందుకు సంప్రదించిన వీరికి అల్లు అరవింద్ షాక్ ఇచ్చారట. అవును, అప్పటికే సాహెబ్ సినిమా హక్కులను అల్లు అరవింద్ కొనేశారట. చిరు హీరోగా విజేత పేరుతో రీమేక్ చేసేందుకు ముహూర్తం కూడా ఖరారు చేసుకున్నారట. అలా చిరు విజేతతో టాలీవుడ్ ఎంట్రీ ఇవ్వాల్సిన నాగ్ విక్రమ్తో ఇవ్వాల్సి వచ్చింది. ఇక విక్రమ్ కంటే విజేతనే పెద్ద హిట్ అయిన సంగతి మనకు తెలిసిందే.